దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి చక్కటి అవకాశాన్ని, చక్కటి సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకు దేవుడికి స్తోత్రాలు. అనుదినము మా వాక్యాన్ని మీరు మరి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు వీక్షిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ఇంకా ఎవరైనా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ను మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్టయితే దయచేసి ఆ యొక్క సబ్స్క్రైబ్ బటన్ మీరు ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ని మీరు ప్రెస్ చేసినట్టయితే మీరు సబ్స్క్రైబ్ అవుతాయి. నూతనంగా ఏదైతే వీడియోస్ పోస్ట్ అవుతాయో అవి మీకు అప్డేటెడ్ గా న్యూ పోస్ట్స్ మీకు అందుతూ ఉంటాయి. మీరు దేవుని వాక్యాన్ని ఎక్కడ కూడా మిస్ కాకుండా మీరు చూడవచ్చును. మీరు చూసిన తర్వాత మీరు ఈ యొక్క వాక్యాన్ని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, మీరు కామెంట్స్ పెట్టండి. ఒకవేళ మీకు ఏదైనా సందేహాలు, ప్రార్థన విన్నపములు ఏమైనా ఉంటే మా యొక్క వాట్సాప్ నంబర్ కు మీరు కాల్ చేయొచ్చు. లేక మీరు మా యొక్క మెయిల్ ఐడి మీకు మేము పంపుతాం. ఆ మెయిల్ ఐడికి మీరు మీ యొక్క మెయిల్స్ ను పంపించవచ్చు. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. కాబట్టి మర్చిపోవద్దండి, ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరు మారవలసిందిగా కోరుతుంటున్నాం. నా ప్రియ సహోదరుడా సహోదరి, మనమందరము కూడా ఎంతో మంది దైవజనులు అంటే మనకు చాలా గౌరవం ఉంది. దైవజనులు అంటే ఎవరో, దైవజనులు ఏ రీతిగా మనం వారిని ప్రేమించాలో, వారిని ఏ రీతిగా చూడాలి అనేది మనకు తెలియకపోవచ్చు. కానీ ఇదిగో దైవజనులు అంతో ఇంతో మనము గౌరవిస్తూ ఉంటున్నాం. చాలా కొంతమంది అయితే చాలా దైవజనులు ఎంతగానో ప్రేమిస్తారు, ఆదరిస్తారు. మరి ఈ దైవజనులు ఎవరు, ఇంతకీ వారు ఎక్కడి నుంచి వచ్చారు, వారి యొక్క పిలుపు ఏంటి, వారిని ఎవరు ఎన్నుకున్నారు, ఎందుకు వారు ఈ రీతిగా దేవుని పరిచర్యను వారు స్వతహాగా చేస్తూ ఉంటున్నారు అని మనకు ఎన్నో సందేహాలు మనకు ఉండవచ్చును కదా. నా ప్రియమైన వాళ్ళారా, తండ్రి అయిన దేవుడు తన అనాది సంకల్పము చొప్పున తల్లి గర్భములో రూపింపబడకమునిపే ప్రతి ఒక్క వ్యక్తి మీద అతనికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో ఆయన అనేకులను అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, బోధకులుగాను, మరి ఆయన మరి సేవకులుగాను, సువార్తికులుగాను ఆయన పిలుచుకొని వారి ద్వారా పరిచర్యను కొనసాగిస్తూ ఉంటున్నారు. అవును, ఈ పరిచర్యలో వారిని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటున్నారు. దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. కానీ ఈ రోజుల్లో దైవజనుల మీద ఎన్నో రకాలుగా ట్రోలింగ్స్ చేస్తూ ఉన్నారు, ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటున్నారు. ప్రతి ఒక్క దైవజనుని యొక్క జీవితంలో వ్యక్తిగత పర్సనల్ ఇష్యూస్ లో నుంచి వారిని మరి నిందిస్తూ, అవమానిస్తూ, వారిని ఎంతగానో మరి కృంగదీస్తూ ఉంటున్నారు. అది సరి అయినది కాదు. ఎందుకంటే వారు దేవుని చేత పిలువబడిన వారు, మరి వారు దేవుని పని చేస్తుంటున్నారు. కాబట్టి దేవునికి, ఆ యొక్క సేవకునికి దేవుడు అతనితో మాట్లాడతని సరి చేసుకోగలగడు, చేస్తాడు. కాబట్టి మనం ఇంటర్వీన్ కాకూడదు. మనము దానిలోకి ఇంటర్వీన్ అయ్యి మనము వారిని అవమానకరంగా మాట్లాడకూడదు. చాలా మంది సేవకులను చాలా కించపరుస్తూ మరి సోషల్ మీడియాలో రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇది మంచిది కాదు. కాబట్టి దేవుడు వారిని ఎందుకు ఎన్నుకున్నాడని మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మరి ఆ యొక్క 7వ వచనంలో మనం చూసినట్లయితే, మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకో. దేవుని వాక్యమును బోధించడానికి దేవుడు వారిని మరి నీ కొరకు నియమించి ఉన్నాడు. కాబట్టి మీరు వారి యొక్క మాటలు వినాలని దేవుని వాక్యము రాయబడి ఉంది. కాబట్టి ఈ రోజు మనం దైవజనుల్ని ఏ రీతిగా చూస్తుంటున్నాం? చాలా మంది దైవజనులు సరిగ్గా అర్థం చేసుకోలేరు. వారిని హీనపరిచి, వారిని దుఃఖపరిచి, వాళ్ళని అవమానపరిచి, వాళ్ళని నిందించి, వారి మీద అబద్ధముగా ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇది సరైనది కాదు. ఎందుకంటే వారు దేవుని చేత నియమింపబడిన వారు. దైవజనులు ఎవరు? దైవజనులు దేవుని చేత నియమింపబడిన వారు. అవును, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అనాది సంకల్పంలోనే దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. తల్లి గర్భములోనే వారు రూపింపబడక మునిపే దేవుడు వారిని ప్రత్యేకపరచుకుని తన పని కొరకు దేవుడు వారిని ప్రత్యేకించుకున్నాడు. అవును, ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయం 8వ వచనం ఒకసారి మనం చదువుకుందాం. ఇక్కడ వీరు ఎవరు అని మనం చూడగలుగుతాం. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయంలో మనం గమనిద్దాం. ఒక మాట రాయబడి ఉంది. నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మందసము మోయుటకు, యెహోవా సన్నిధి నిలుచుటకును, ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరచుకొనెను. ఎవరిని? లేవి గోత్రికులను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకు? వారు ఆ యొక్క నిబంధన మందసమును మోయుటకు, దేవుని సన్నిధిని నిలుచుటకును, ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకు దేవుడు వారిని దేవుని పరిచర్య చేయడానికి దేవుడు వారిని పిలిచి ఉన్నాడు. దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో నిలబడి వారు ప్రార్థించుటకును, మనుషులను దీవించుటకును దేవుడు వారి ద్వారా కార్యాలను జరిగిస్తున్నాడు. కాబట్టి వారు దేవుని మందసాన్ని మోస్తున్నారు. అంటే దేవుని వాక్యాన్ని మోసే వారిగా వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి వారిని మనము ఏ రీతిగా చూస్తూ ఉంటున్నాం? దైవజనులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుడు ఏర్పరిచిన వారిని మనం ఏ రీతిగా గౌరవిస్తున్నామో మనల్ని ఒకసారి ప్రశ్నించుకుందాం. తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నారు. వారు దేవుని సేవ కొరకు తమను తాము ప్రతిష్ఠించుకొని వచ్చారంట. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనంలో కూడా ఇక్కడ మనం ఎవరిని చూస్తామంటే సమూయేలు చూస్తూ ఉంటున్నాం. సమూయేలు మరి దేవుని పరిచర్య నిమిత్తము దేవుని సన్నిధిలో పెరిగాడు. తన తల్లి అయిన హన్న చిన్న వయసులోనే అతనిని ఆ స్థలంలో వదిలేసింది. ఆ యొక్క బాలుడు పెరిగి పెద్దవాడై దేవుని సన్నిధిలో దేవుని పరిచర్య చేస్తున్నాడు. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉండెను. దేవుడు అతనికి తోడై ఉండెను. దేవుని పరిచర్య కొరకు ప్రతిష్ఠించుకున్న వ్యక్తి సమూయేలు. అతని తల్లి అతన్ని ప్రతిష్ఠించి దేవుని మందిరంలో దేవుని సేవ కొరకు అతన్ని వదిలిపెట్టింది. కాబట్టి అతడు పెరిగి పెద్దవాడై ఆ దేవుని యొక్క పనిని చేయడానికి ఆరంభించాడు. తమను తాము ప్రతిష్ఠించుకున్న వారు ఈ దైవజనులు. ఈ లోకము మాకొద్దు, ఈ లోకముతో మాకు సహవాసం వద్దు, కేవలము దేవునితో మాకు సహవాసం, దేవునితో మేము ఉంటాం, దేవుడు మాకు ఏదైతే చెప్తాడో ఆ పనిని చేస్తాం, మాకు ఈ లోక ఆశలు వద్దు అని తమ్మును తాము ప్రతిష్ఠించుకుని దేవుని కొరకు బ్రతుకుతున్న వారే దైవజనులు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ప్రజలకు బోధించడానికి దేవుడు వీరిని ఏర్పాటు చేసుకున్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, పెద్దవాడైన ఈ సమూయేలు దేవుని వాక్యాన్ని బోధించాడు. తన నోటి నుండి వచ్చిన మాట ఏది కూడా తప్పిపోలేదండి. ప్రతిదీ కూడా అది నెరవేరినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రజలకు అందించే వారిగా వీరు ఉన్నారు. కాబట్టి ఇట్టి వారిని మనము గౌరవించాలి. ఇట్టి వారిని మనము ఆదరించి వారితో పాటు సహవాసము మనము చేయాలి. హల్లెలూయా. అంత మాత్రమే కాకుండా ప్రజల రక్షణ కొరకు, క్షేమము కొరకు నిత్యము దేవుని సన్నిధిలో ఏడ్చే వారిగా వీరుంటున్నారు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎవరైనా మొరపెట్టారా అంటే మనందరి కొరకు మొరపెట్టే వాళ్ళు దైవజనులు. నిజంగా భారము కలిగిన వారిగా ఎంతో ఓపికతో వారు ప్రజల క్షేమము కొరకు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఎంతో మంది దైవజనులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఆ సంఘాల కొరకు, సంఘ కాపరుల, సంఘ విశ్వాసుల కొరకు ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నారు. అవును, ఇక్కడ పౌలు భక్తుడు అంటాడు, సహోదరులారా, ఇశ్రాయేలులు రక్షణ పొందవలనని నా హృదయ అభిలాష, వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన ఉన్నది. ఏ రీతిగా అయితే పౌలు భక్తుడు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు మారాలని కోరుకుంటున్నాడో, వారి కొరకు ఏ రీతిగా ప్రార్థన చేయాలనుకుంటున్నాడో, నీ కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు, నీ కుటుంబంలో బలహీనత వచ్చినప్పుడు, నువ్వు బాధపడుతున్నప్పుడు, నువ్వు రోగముతో ఉన్నప్పుడు, నీకు అపాయం కలిగినప్పుడు, నీ కుటుంబంలో మరణం వచ్చినప్పుడు, నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా నీ కొరకు ఎడతెగక నిత్యము తండ్రి దగ్గర ప్రార్థన చేసేది ఎవరంటే దైవజనుడు. హల్లెలూయా. నీ క్షేమము కొరకు, నీ రక్షణ కొరకు, నీ కుటుంబ బాగోగుల కొరకు దైవజనుడైన వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. కాబట్టి అట్టి దైవజనుల్ని మనము గౌరవించాల్సిందిగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దైవజనుల పట్ల విశ్వాసులు ఏ రీతిగా ఉండాలంటే, తమ సేవకులకు వాళ్ళు మరి ఏ రీతిగా ఉండాలంటే హీనపరచకుండా వారిని గౌరవంగా చూడాలి. మనం చూసినట్టయితే సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7 నుంచి 10 వచనాల వరకు మనం ధ్యానించినట్టయితే అక్కడ మరి దేవుడు ప్రత్యక్ష గుడారంలోనికి వచ్చినప్పుడు మోషే అతని సన్నిధిలోనికి వెళ్ళి మాట్లాడుతూ వస్తూ ఉంటే అహరోను మిరియం ఇద్దరు కూడా అతన్ని చూసి అసూయపడ్డారు. దానికి ప్రతిఫలంగా మరి ఆయన గురించి తప్పుగా మాట్లాడినప్పుడు మరి మిరియంకి ఏమైంది? కుష్ఠరోగము చేత నింపబడింది. దేవుడు ఆమెను మొత్తాడు. అవును, నువ్వు దైవజనుల గురించి వారు హీనంగా మాట్లాడుతున్నావేమో, వారి పట్ల అసభ్యకరమైన పోస్ట్స్ నువ్వు చేస్తున్నావేమో, వారిని హేళన చేస్తున్నావేమో, జ్ఞాపకం ఉంచుకో, అది నీకు మంచిది కాదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు చూచుచున్నాడు, దేవుడు న్యాయాధిపతి, ఆయన న్యాయము తీర్చే దేవుడు. ఒకవేళ ఆయన న్యాయం తీర్చడానికి వచ్చినప్పుడు నీవు తప్పుగా ఉన్నట్టయితే దేవుని చేత నువ్వు శిక్షకు పాత్రుడవుతావు. కాబట్టి దేవుని సేవకుల పట్ల హీనపరచకుండా గౌరవంగా వారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. తమ ఇంటికి రావాలని వారిని కోరుకోవాలి. హల్లెలూయా. కొంతమంది దైవజనులు ఇంటికి వస్తామంటే వద్దంటారండి. ఎందుకు? దైవజనులు కానుకల కొరకు వస్తారా? దైవజనులు మీ ఇంట్లో ఏదైనా తీసుకొని వెళ్ళడానికి వస్తారా అనుకుంటున్నారా? దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు, దేవుని చేత పిలువబడిన వారు, దేవుని చేత ప్రత్యేకపరచబడిన ఈ దైవజనులు వారి వాక్యము చెప్పుచుండగా దేవుడు కార్యాలను చేస్తూ ఉంటాడు. దేవుడు వారి పోషకుడై ఉంటున్నాడు. నా ప్రియ సోదరుడా సోదరి, నువ్వు అనుకుంటున్నావేమో నీవు ఇచ్చే డబ్బుతో వారు బ్రతికేస్తారని. కాదు, దేవుడు వారిని నడిపించే దేవుడు, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్న దేవుడు, మోషేను పోషించిన దేవుడు, యెహోషువను పోషించిన దేవుడు, దానియేలును పోషించిన దేవుడు, మమ్మల్ని కూడా ఈ కాలంలో ఉన్న దైవజనులు కూడా పోషించడానికి ఆయన సమర్థుడై ఉంటున్నాడు. కాబట్టి అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 15వ వచనంలో ఇక్కడ లూదియా అనే దైవ భక్తి కలిగిన ఒక స్త్రీ ఉంది. ఆమె దేవుని వాక్యాన్ని విని దేవుని అంగీకరించింది. అదైన తరువాత ఆమె తన హృదయంను తెరిచి దేవుడు కార్యము చేశాడు కాబట్టి, దేవుని మాటలందు లక్ష్యం ఉంచింది కాబట్టి ఆమె సేవకులను తన ఇంట చేర్చుకొనింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. దేవుని సేవకులను మీ ఇంట చేర్చుకోవాలి. హల్లెలూయా. ఎందుకో తెలుసా? వారి ప్రార్థన ద్వారా దేవుడు మీ ఇంట్లో అనేకమైన కార్యాలను చేయడానికి సమర్థుడై ఉంటున్నాడు. ఈమె మరి ఆ యొక్క దైవజనులు తమ ఇంటికి రావాలనని బలవంతము చేసిందంట. ఈ రోజు సేవకులు వస్తారంటే మా ఇంటికి వద్దు, మా ఇంటికి రావద్దండి, మేమే ప్రార్థన చేసుకోగలము, మేమే మాకు అన్ని తెలుసు అని మీరు అంటున్నాము. కానీ ఆ యొక్క దైవజనులు మరి దేవుని దగ్గర నిలబడి మీ కొరకు విజ్ఞాపన చేసే వారిగా ఉంటున్నారు. కాబట్టి వారిని మీరు రాకుండా ఆటంకపరచకుండా వారిని మీ గృహాలలోకి చేర్చుకొని మరి వారి కొరకు వారి ప్రార్థనలు మీరు వారితో ఏకీభవించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అదే రీతిగా సేవకుల గురించి మనము ప్రార్థన చెయ్యాలి. సేవకుల గురించి మనము భారంగా ప్రార్థన చేయాలి. మీ కొరకు ప్రార్థన చేస్తున్న దైవజనుడు ఎట్టి పరిస్థితులు గుండా వెళ్తాడో మీకు తెలియదు. కానీ ఆత్మీయంగా మీరు ఒకసారి వారిని చూసినట్టయితే మీ కొరకు ప్రార్థన చేసిన వారు ఎన్నో రకాలుగా వారి శోధనలో, ఎన్నో రకాల అపాయాలతో, ఎన్నో ఇబ్బందులతో గురి అయి వెళ్తూ ఉంటారు. అవును, మీరు గమనించినట్లయితే విశ్వాసులందరూ కూడా పేతురు కొరకు ప్రార్థించినట్టు మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయంలో మనం చూస్తాం కదా. అవునండి, సేవకులను హింసించి వారిని చెరసాలకు పేతురుని వేసినప్పుడు విశ్వాసులందరూ కలిసి ఏక మనస్సుతో ఆ యొక్క పేతురు కొరకు ప్రార్థించారు. ఈ రోజు ఎంతమంది మీ సేవకుల కొరకు మీరు ప్రార్థిస్తూ ఉంటున్నారు? నిజంగా మీ సేవకుడు మీ కొరకు ఎన్ని రాత్రులు ఉపవాసం ఉన్నాడో, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడో, ఎంత కన్నీరు కారుస్తున్నాడో, ఏ స్థితిలో ఉన్నాడో, వారి కుటుంబ పరిస్థితి ఏ రీతిగా ఉందో ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మీ దైవజనుల గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నా ప్రియ సహోదరుడా సహోదరి, వారి కొరకు నువ్వు ప్రార్థన చేసే భారము దేవుడు నీకు ఇచ్చాడు. కాబట్టి నీ సేవకుని గురించి, వారి కుటుంబం గురించి నువ్వు బాధ్యత కలిగి నువ్వు ప్రార్థన చేయాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉంటున్నాడు. వారు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి, వారు వాక్యాన్ని అందిస్తున్నారు కాబట్టి వారి కొరకు మీరు ప్రార్థన చేయాలి. కొలస్సీ 4:4లో వారు బోధించేకి వెళ్తారు, అనేక ప్రాంతాలకు సువార్త ప్రకటించేకి వెళ్తారు. వారి కొరకు నువ్వు భారము కలిగి నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. సేవకులను మనం ఆదరించే వారిగా ఉండాలి. 2 కొరింథీ 8వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల వరకు చూస్తే మనము వారిని ఆదరించాలి. వారికి కూడా ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు ఉంటాయి కదా. వారిని మనం ప్రేమతో ఆదరించే వారిగా మనం ఉండాలి. అంతేకాదు, మనము సేవకులను ఘనపరచాలి. వారు చేస్తున్న పరిచర్య, దేవుని కొరకు వారు నిలబడి చేస్తున్న ప్రతి పని కొరకై మనము వారిని ఘనపరచాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆ రీతిగా మనము దేవుని సేవకులను ఘనపరుస్తుంటున్నామా? మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనములో, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందించి ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. వారిని నువ్వు ఏ రీతిగా అంటే వారిని ఘనపరచాలి. ఈరోజు మరి పాస్టర్స్ డే అని, అప్రిసియేషన్ డే అని వస్తుంది. అది ఎంతమందికి గుర్తుంటుందో. వాట్సాప్ లో చూసినప్పుడు మాత్రమే మరి ఎవరో పాస్టర్ని సన్మానిస్తున్నారని అప్పుడు ఊరికే కాదు, మరి నిజంగా ప్రేమతో నీ యొక్క సేవకుడు, నీ యొక్క బోధకుడు, నీ యొక్క సువార్థికుడు, నీ యొక్క కాపరి ఏదైతే చేస్తున్నాడో దానికి ప్రతిఫలంగా రెట్టింపుగా నువ్వు అతన్ని సన్మానించే మరి విశ్వాసిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిజంగా వారు ఎన్నో ప్రాంతాలకు, ఎన్నో చోట్లకు వారు భార్య బిడ్డలను వదిలేసి తమ సొంత ప్రదేశాలు వదిలిపెట్టి వచ్చి దేవుని పరిచయం చేస్తూ ఉన్నారు కదా. వారు ఎన్నో రాత్రులు తిండి లేకుండా ఉపవాసం ఉండి ఉంటున్నారు కదా. అట్టి వారిని నువ్వు జ్ఞాపకము చేసుకొని వారు చేస్తున్న సేవ కొరకు నువ్వు దేవుడు వారిని ఆ రీతిగా మీ మధ్యకు పంపించాడు కాబట్టి మీరు వారిని ఘనపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని దృష్టిలో నువ్వు ఏ రీతిగా ఉన్నావు ఒకసారి నిన్ను పరీక్షించుకో. నువ్వు అందరిలాగా నువ్వు కూడా సేవకుల్ని అవమానిస్తూ ఉంటున్నావా? అందరిలాగా దైవ సేవకుల గురించి నువ్వు మాట్లాడుతూ నిందలు వేస్తూ జోక్స్ వేస్తున్నావా? ఈ రోజు మానుకో. ఎందుకో తెలుసా? వారు దైవం చేత నియమింపబడిన వారు, వారు తమను తామును దేవుని సేవ కొరకు ప్రతిష్ఠించుకున్న వారు, దేవుని వాక్యాన్ని ప్రజలకు అందిస్తూ రక్షణ కొరకు, క్షేమము కొరకు, మీ కొరకు ప్రార్థిస్తున్నారు. కాబట్టి అట్టి వారి గురించి నువ్వు భిన్నంగా మాట్లాడుకోకుండా నువ్వు మౌనంగా ఉండి దేవుని చేతికి అప్పగించి, ఒకవేళ తప్పు చేస్తున్నారేమో, ఒకవేళ వారు పాపంలో ఉన్నారేమో, నువ్వు వారిని మరి నువ్వు జడ్జి చేయడానికి నువ్వు ఎవరు? మరి నువ్వు జడ్జి చేయడానికి నీకు హక్కు లేదు. దేవుడు వారిని చూస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీ దైవజనులను గౌరవించి, వారిని ప్రేమించి, వారిని ఆదరించి, వారిని హీనపరచకుండా వారిని ఇంటికి రావాలని వారిని కోరుకుంటూ, ఇదిగో వారి కొరకు నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలని ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన సేవకులను మనం ఆదరించాలి, గౌరవించాలి, సన్మానించాలి. ఎందుకంటే తెలుసా, వారు మీ కొరకై అనునిత్యము ప్రార్థన చేస్తారు. మన ఇళ్ళల్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఏదైనా మరి మరణము జరిగినా, ఒక పుట్టుకైనా, ఒక చావైనా, ఒక పెళ్ళైనా, మరి ఏ కార్యక్రమము జరిగినా బంధువులు స్నేహితులు మొదట వస్తారో లేదో కానీ నీ కొరకు పని చేస్తున్న నీ దైవజనుడు ఖచ్చితంగా నిన్ను ప్రేమించిన దైవజనుడు ఆ స్థలానికి పరిగెత్తుకొని వస్తాడు. నీ దుఃఖంలో వారి దుఃఖముతో వారు కూడా అక్కడే ఉంటారు. నీ సంతోషంలో పాలిభాగస్తులుగా ఉంటారు కదా. మరి అట్టి దైవజనుల్ని మనం ఏ రీతిగా చూస్తూ ఉంటున్నాం? దైవజనులు మనం ప్రేమించాలి. అవును, మరి మనము షూనేమీయురాలను చూస్తుంటున్నాము కదా బైబిల్ గ్రంథంలో. దైవజనుని యొక్క బాగోగులు చూసింది, ఆమెను గమనించింది, తన ఇంటిలోకి చేర్చుకుంది, మేడ మీద ఇల్లు కట్టి గదిని కట్టించింది, ఆయనకు కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చింది. మరి ఎంత గొప్ప ధన్యత! ఆమె అడక్కనే దేవుడు ఆమెకు కుమారుని ఇచ్చాడు కదా. మరి దైవజనుని యొక్క కుటుంబాన్ని నువ్వు ప్రేమించి దైవజనుని పట్ల నువ్వు మంచి ఉద్దేశము కలిగి ఉన్నట్టయితే నీ కుటుంబంలో దేవుడు నీకు అనేకమైన ఆశీర్వాదాలను కుమ్మరిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, దైవజనుని పట్ల మంచి ఉద్దేశములు కలిగి దేవుని యొక్క సేవకులను ఆదరించాల్సిందిగా దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రోజు ప్రభా దైవజనుల నిమిత్తము ప్రభా నైనా మీరు తండ్రి నాయన మాట్లాడినందుకు స్తోత్రం. ఎంతో మంది దైవజనులు ప్రభా నైనా ఎంతో భయంకరమైన ప్రాంతాలలో ప్రభా, కష్టాలలో ప్రభా, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ప్రభా, ఎన్నో వేదనల్లో ప్రభా, హింసలు పొందుతూ ప్రభా నైనా నీ నామం నెత్తి పట్టుకున్నారు ప్రభా. మీరు పిలిచిన వారు నమ్మకస్తులుగా నీ పనిని చేస్తుండగా ప్రభా, అట్టి వారిని ప్రభా విశ్వాసులైన వారు ప్రభా వారిని ప్రేమించి ఆదరించి నైనా వారి కొరకు ప్రార్థన చేసే వారిగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. కాబట్టి నైనా ప్రతిష్ఠించుకుని నీ వాక్యాన్ని అందిస్తున్న నీ బిడ్డలను ప్రభా మీరు గొప్పగా వాడుకోమని ప్రభా మాట్లాడుతున్నారు ప్రభా. మీకు స్తోత్రాలు నైనా. సేవకులందరినీ మీరు దీవించండి ప్రభా. నాయన కృప చూపండి. విత్తబడిన వాక్యం ఫలించుటకు సహాయం చేసి కృపతో నడిపింపని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.